N T R నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ పనులు పూర్తయితే ఆ ప్రాంతం సుందరంగా తయారవుతుందని నెల్లూరు రూరల్ mla kotamreddy sridhar reddy అన్నారు. టీడీపీ హయాంలో చంద్రబాబు, వెంకయ్య నాయుడు, పొంగూరు నారాయణ దయతో ప్రారంభం అయ్యాయన్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో పనులు నిలిచిపోయాయని చెప్పారు. దీంట్లో అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోందని, పదిహేను రోజుల్లో పనులు ప్రారంభం కాకుంటే నుడా కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
నియోజకవర్గం ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ నిర్మాణ పనులు పూర్తయితే నెల్లూరు జిల్లాలోనే ఒక మంచి పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రంగా ఈ యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ ఏర్పాటవుతుంది. ఒక నెల్లూరు రూరల్ నియోజకవర్గమే కాదు, జిల్లాకే ఒక మణిహారంగా ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ తయారవుతుంది.